హాయ్ అండి, నమస్తే. Welcome to YVR mobiles. ఈరోజు మన YVR mobiles అయితే ఈ వారంలో ఇది రెండోసారి అండి, ఒక 4-5 డేస్ గ్యాప్ లో. సో మరింత స్టాక్ అయితే మీ ముందరికి తీసుకురావడం జరిగింది. సో మనకు ఇంతలా ఆదరాభిమానిస్తున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు అండి. Thank you for trusting us. చాలా మంది అయితే మన మీద నమ్మకంతో చాలా దూరం నుంచి అయితే మొబైల్స్ అయితే బుక్ చేసుకుంటున్నారు. అందరికీ పేరు పేరున ధన్యవాదాలండి. అలాగే దయచేసి ఎలాగైతే ఆదరిస్తున్నా అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా ఈ రీల్స్ మనవి ఏదైనా సరే షేర్ చేసి, అలాగే దయచేసి ఇప్పటివరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళందరినీ ఒకటే కోరుకుంటానండి, దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లేట్ చేయకుండా స్టార్ట్ చేద్దాం. ఈరోజు శాంసంగ్ లో premium model Samsung S25 ultra కాదండి, శాంసంగ్ S25 మనకు పోర్టబుల్ గా ఉంటుంది. అలాగే ఫీచర్స్ పరంగా అయితే ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ఇది వచ్చేసి మనకు 5 to 6 months use mobile approximate గా. మొబైల్ అయితే చాలా నీట్ కండిషన్ ఉంది. ర్యామ్ విషయానికి వస్తే 12 GB RAM, 256 GB అండి. శాంసంగ్ S25 మనకు కస్టమర్ అడాప్టర్ కూడా ఇచ్చారు. అలాగే ఒరిజినల్ కేబుల్ కూడా అవైలబుల్ ఉంది. ఇంకా 6 మంత్స్ వారంటీ ఉంది, ఎందుకంటే మనకు ఒరిజినల్ బిల్ అయితే మన షాప్ లో అవైలబుల్ ఉంది. ఇంకా దీనిలో ఆన్ ప్రైస్ వచ్చేసి 75,000 అయితే ఉంది. మన YVR mobiles లో వచ్చేసి కేవలం అంటే కేవలం 44,000 అయితే అవైలబుల్ ఉంది. అలాగే ఎక్స్చేంజ్ ఆఫర్ కూడా అవైలబుల్ ఉంది. మీరెవరైనా సరే మీ మొబైల్ని ఎక్స్చేంజ్ చేసుకోవాలన్నా, లేదు మాకు మనీ అవసరం ఉంది, మీరు మీ మొబైల్ని మాకు సేల్ చేయాలనుకున్నా కూడా దయచేసి ఆ రూల్స్ చూడండి. ఖచ్చితంగా మొబైల్ సంబంధించిన బిల్ ఉండాలి, అలాగే మొబైల్ సంబంధించిన బాక్స్ అయితే ఖచ్చితంగా ఉండాలండి ప్రతి ఒక్కరు. అలాగే డిస్ప్లే ఎట్టి పరిస్థితుల్లో మార్చి ఉండకూడదు, ఒరిజినల్ డిస్ప్లే అయితే ఉంటే మాత్రమే తీసుకోవడం జరుగుతుంది. ఇంకా శాంసంగ్ ఎస్ సిరీస్ లోనే ఇంకో మోడల్ అండి, శాంసంగ్ S24 FE. ఇదైతే 8 GB RAM, 256 GB. మొన్న బిగ్ బిలియన్ డేస్ సేల్ కావచ్చు, అలాగే దాని తర్వాత జరిగిన సేల్లో కూడా ఈ మొబైల్స్ అయితే విపరీతంగా సేల్ అయ్యాయి. సో అలాంటి సేల్లో కొన్న మొబైల్ ఇదైతే. ర్యామ్ విషయానికి వస్తే 8 GB RAM, 256 GB అండి. 8 GB RAM, 256, brand new condition అవుతుంది. Just 25 days used mobile మాత్రమే. ప్రైస్ విషయానికి వస్తే కేవలం అంటే కేవలం 29,000 ఫైనల్ ప్రైస్ అండి. 29,000కి అయితే అవైలబుల్ ఉంది Samsung S24 FE, 8 GB RAM, 256 GB. ఎవరికైనా ఆసక్తి ఉంటే మన స్క్రీన్ పైన నంబర్ కనబడుతుంది, వాట్సాప్ నంబరు, దానికి మెసేజ్ పెట్టండి, డీటెయిల్స్ అన్ని పెడతాను. ఇక నెక్స్ట్ వచ్చేసి Vivo Y400 Pro, 2.5 month used mobile, curve display part వస్తుంది. మంచి మనకు కొత్తగా లాంచ్ అయిన మోడల్ Y400 Pro. RAM విషయానికి వస్తే 8 GB RAM, 256 GB అండి. ప్రైస్ విషయానికి వస్తే మనకు ఆన్లైన్లో 27 అప్రాక్సిమేట్గా అయితే ఉంది. మన YVR mobiles కేవలం 19,500కి అయితే అవైలబుల్ ఉంది. ఇక నెక్స్ట్ వచ్చేసి iQOO Z10 అండి. చాలా మంది అయితే ఈ మొబైల్స్ గురించి చాలా రోజులుగా అడుగుతున్నారు. మన లాస్ట్ స్టాక్ లో కూడా వివో T4 ఉన్నాయి. వివో T4, iQOO Z10 రెండు ఒకటే మోడల్ అండి. జస్ట్ బ్రాండింగ్ ఒకటి చేంజ్ అవుతుంది, కానీ సర్వీస్ వారంటీ ఇచ్చేదంతా ఒకటే కంపెనీ వివోనే. సో 8 GB RAM, 256 GB మనకు కేవలం అంటే కేవలం 18,500 అయితే అవైలబుల్ ఉంది, 18,500.
ఇక వివో Y39 అండి, 8 GB RAM, 128 GB. ఇది కర్వ్ డిస్ప్లే కాదండి. మంచి బ్యాటరీ బ్యాకప్, అలాగే రఫ్ అండ్ టఫ్ మొబైల్ కావాలి అనుకునే వాళ్ళకైతే మొబైల్ ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ఆన్లైన్లో ప్రైస్ వచ్చేసి అప్రాక్సిమేట్ గా 16,000 దాకా అయితే ఉంది. జస్ట్ సీల్ కట్ మొబైల్, అంటే సిమ్ కూడా వాడలేదు, జస్ట్ మొబైల్ అయితే బాక్స్ ఓపెన్ చేశారంతే. ఇక ప్రైస్ విషయానికి వస్తే కేవలం 13,500కి అయితే అవైలబుల్ ఉంది. అలాగే ఈ మొబైల్స్ అన్నిటికీ ఏదైనా సరే కొత్త మొబైల్ కావచ్చు, అలాగే సెకండ్ హ్యాండ్ మొబైల్స్ కావచ్చు, మన దగ్గర బజాజ్ ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది. బజాజ్ ఫైనాన్స్ లో ఎవరైనా సరే అవైల్ చేసుకున్న వాళ్ళు, చేసుకోవాలి అనుకున్న వాళ్ళైతే జస్ట్ మనకు తాడిపత్రికి చుట్టుపక్కల 30 కిలోమీటర్ లోపు అయితే ఉండాలి. అలాంటి వారికి మాత్రమే బజాజ్ వస్తుంది. చాలా మంది చాలా దూరం నుంచి అడుగుతున్నారు ఫైనాన్స్ ఉందా అని చెప్పి. దూరం ఉన్న వాళ్ళకైతే రాదండి. జస్ట్ 30 కిలోమీటర్స్ సరౌండింగ్స్ లో ఉన్న వాళ్ళకైతే బజాజ్ ఫైనాన్స్ లో అయితే మనం ఫైనాన్స్ చేసి ఇవ్వగలుగుతాం. ఇక నెక్స్ట్ వచ్చేసి వివో V50. ఇదైతే ర్యామ్ విషయానికి వస్తే 8 GB RAM, 256 GB, approximate గా 7, 7.5 month use mobile. Condition అయితే చాలా నీట్గా ఉంది. ఇంకా మనకు వారంటీ చెప్పాను కదా. సో ప్రైస్ విషయానికి వస్తే కేవలం 23,000 మాత్రమే, 23,000 రూపాయలు మాత్రమే. ఇక ఒప్పో రెనో 14 అండి. కొత్తగా లాంచ్ అయిన రెనో సిరీస్ లో రెనో 14 అనేది లేటెస్ట్ మోడల్. ర్యామ్ విషయానికి వస్తే 12, 256 GB. ఇది వచ్చేసి మనకు 2.5 మంత్, అంటే 2.5 నెలలు వాడారు కస్టమర్ అయితే. కానీ బ్రాండ్ న్యూ కండిషన్ అయితే ఉంది. మనకు అప్రాక్సిమేట్ గా ఆన్లైన్ లో 40, 41 ఏమో ఉంది. మన YVR mobiles లో కేవలం 29,500 అయితే అవైలబుల్ ఉంది, 29,500 రూపాయలు మాత్రమే. ఎక్స్చేంజ్ ఆఫర్ అయితే ప్రతి మొబైల్కి ఉంటుంది. కాకపోతే చెప్పాను కదా, బిల్ బాక్స్ అయితే కంపల్సరీగా ఉండాలి. అలాగే ఒరిజినల్ మొబైల్ డిస్ప్లే అయితే ఎట్టి పరిస్థితుల్లో మార్చి ఉండకూడదు. ఇక మోటోరోలా లవర్స్ అయితే Motorola Edge 60 fusion. Last time వచ్చేసి మోటోరోలా స్టాక్ 4 మంత్స్ ఒక ఫోర్ మొబైల్స్ పెట్టినాను, దెబ్బకు సేల్ అయ్యాయి. చాలా మంది అయితే నాకు తెలిసి ఆ పెట్టిన నాలుగు మొబైల్స్ లో మూడు మొబైల్స్ వచ్చేసి కొరియర్లో వెళ్ళిపోయాయి. సో ఇంకో మొబైల్ అయితే రావడం జరిగింది. ఇదైతే మనకు just 25 days use mobile, 12 GB RAM, 256 GB. Price విషయానికి వస్తే కేవలం 18,000 మాత్రమే, 18,000 రూపాయలు మాత్రమే. ఇక నెక్స్ట్ వచ్చేసి పోకో X6 neo. Budget range లో మంచి 5G mobile, అలాగే ఎల్ఈడి డిస్ప్లేతో పాటు వస్తుంది. మంచి గేమింగ్ కూడా ఉంటుంది, అలాగే కెమెరా కూడా ఉంటుంది. X6 neo warranty అయితే కంప్లీట్ అయింది. ప్రైస్ విషయానికి వస్తే కేవలం 8,500 మాత్రమే, 8,500. 8 GB RAM, 128 GB అండి, 5G mobile ఇదైతే. నెక్స్ట్ వచ్చేసి Vivo V50e, 8 GB RAM, 256 GB, 5 months user mobile, కేవలం 18,500 మాత్రమే. ఇక వివో V40 అండి. ఇదైతే 8 GB RAM, 128 GB, warranty అయితే కంప్లీట్ అయింది. బట్ స్టిల్ మొబైల్ చాలా నీట్గా అయితే ఉంది. చాలా నీట్గా అయితే కస్టమర్ వాడడం జరిగింది. ప్రైస్ విషయానికి వస్తే కేవలం 19,000 రూపాయలు మాత్రమే. వివో V40 అండి, మంచి డిమాండ్ ఉన్న మొబైల్. ఇక రియల్మీలో వచ్చేసి రియల్మీ 13 ప్రో. ర్యామ్ విషయానికి వస్తే 8 GB RAM, 128 GB, మనకు కర్వ్ డిస్ప్లేతో పాటు వస్తుంది. అయితే మొబైల్ అయితే చాలా నీట్గా అయితే ఉంది. ప్రైస్ వచ్చేసి కేవలం 14,800, 14,800 మాత్రమే.
నెక్స్ట్ వచ్చేసి వివో V40. RAM విషయానికి వస్తే 8 GB RAM, 256 GB mobile అయితే వచ్చేసి కండిషన్ అయితే చాలా నీట్గా ఉంది. కేవలం అంటే కేవలం 16,500 రూపాయలు మాత్రమే ఫిక్స్డ్ ప్రైస్. ఎవరికైనా కావాలంటే కాంటాక్ట్ చేయండి. మన YVR mobiles available ఉంది. అలాగే OnePlus Nord CE 4, 8 GB RAM, 128 GB, కేవలం 14,000 మాత్రమే, 14,000 రూపాయలు మాత్రమే ఫిక్స్డ్ ప్రైస్. ఎవరికైనా కావాలంటే మన YVR mobiles లో అవైలబుల్ ఉంది, కాంటాక్ట్ చేయండి. సింగిల్ పీస్ అయితే ఉంది. ఇక iQOO Z10 Lite basic model 5G, మంచి battery backup, rough and tough mobile, 8 GB RAM, 256 GB, brand new condition అయితే ఉంది. ప్రైస్ విషయానికి వస్తే కేవలం 9500 మాత్రమే, 9500 రూపాయలు మాత్రమే, 8 256. ఇక Redmi 13C, 8 GB RAM, 256 GB, 5G mobile, మంచి బ్యాటరీ బ్యాకప్ వచ్చే మొబైల్, రఫ్ అండ్ టఫ్, కేవలం 9000 మాత్రమే. ఇది కూడా ఫిక్స్డ్ ప్రైస్, నో బార్గెన్ అండి. దయచేసి బార్గెన్ అయితే చేయొద్దు. ఇక Vivo Y28s 5G mobile, RAM విషయానికి వస్తే 8 GB RAM, 128 GB, కేవలం 9000 మాత్రమే. ఇక నెక్స్ట్ వచ్చేసి Oppo A5. Oppo A5 customer అయితే తీసుకొని వన్ మంత్ అయితే ఉంది, కానీ జస్ట్ 2 డేస్ మాత్రమే యూజ్ చేయడం జరిగింది. ర్యామ్ విషయానికి వస్తే 6 GB RAM, 128 GB, కేవలం 11,000 రూపాయలు మాత్రమే. ఇక basic model Realme C65 5G, 6 GB RAM, 128 GB, full kit అయితే అవైలబుల్ ఉంది. ప్రైస్ విషయానికి వస్తే కేవలం 8000 మాత్రమే. సో అదండి మన దగ్గర లేటెస్ట్ వచ్చిన స్టాక్ డీటెయిల్స్. దాంతోపాటు మరికొన్ని స్టాక్స్ అయితే ఎప్పుడు ఉంటాయి. అలాగే సరికొత్త స్టాక్ డైలీ డైలీ అప్డేట్ అవుతూనే ఉంటుంది. మనం వీడియో తీయడం లేట్ అవ్వచ్చు, కానీ మన వాట్సాప్ గ్రూప్, మనకు బిజినెస్ సంబంధించి మన YVR mobiles వాట్సాప్ గ్రూప్ అయితే అవైలబుల్ ఉంది. ఎవరైనా సరే ఏ మొబైల్ డీటెయిల్స్ అయినా క్షణాల్లో కనుక్కోవాలంటే దయచేసి ఆ వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ కావండి. మీరు మీ ఫ్రెండ్స్ని జాయిన్ చేయండి. మనకు మనం పెట్టే ప్రతి మొబైల్ డీటెయిల్స్ అయితే ప్రైస్తో సహా దాంట్లో పెట్టడం అయితే జరుగుతుంది. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేసి బుక్ చేసుకోండి. నమ్మకంగా ఎంత దూరమైనా పార్సల్ అయితే పెడతాను. మీరు ఇంత దూరం రానైతే అవసరం లేదు. ఇక మన అడ్రస్ తెలుసు కదండి, YVR mobiles, Markandeya గుడి ఎదురుగా, తాడిపత్రి, అనంతపురం జిల్లా, ఆంధ్రప్రదేశ్ అండి. Thank you, thank you for watching, friends. Thank you.